ఈ లడ్డు కూడా మా అమ్మాయి డబ్బులు ఇచ్చింది.
పుట్టినరోజు శుభాకాంక్షలు చిన్న.
Thank you అమ్మా.
Happy birthday, Amma.
Thank you Hanshu.
Happy birthday, Amma.
Thank you.
Hi అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అక్టోబర్ 25వ తారీఖు నాగుల చవితి, అలాగే అదే రోజు నా పుట్టినరోజు. ఇవి రెండు కూడా శనివారం వచ్చాయన్నమాట. ఇంకా నాగుల చవితి కదా, ఇంకా పుట్టలో పాలు పోసి రావటం, అలాగే నా పుట్టినరోజు సందర్భంగా మా అమ్మ చీర కొనుక్కోమని డబ్బులు ఇస్తే చీర కొనుక్కున్నాను ఆ డబ్బులతోటి. అంతేకాకుండా హంచ్ బంగారం, యష్ బంగారం, మా పిల్లలు అందరూ కూడా పుట్టినరోజు విశేష చెప్పటం. అంతేకాకుండా ఈ పుట్టినరోజుకి ఇంకొక స్పెషల్ కూడా ఉందన్నమాట. చాలా పెద్ద ప్రమాదం జరిగి ఆ ప్రమాదం నుంచి అయితే తప్పించుకోగలిగాను. చాలా పెద్ద ప్రమాదం జరిగింది అని మీకు షార్ట్లో కూడా చెప్పాను కదా. అలాగే మా అమ్మ నా కోసం ఏమేం చేసింది, అలాగే మా చిన్ను నాకు ఒక అపురూపమైన గిఫ్ట్ పంపించింది పుట్టినరోజు సందర్భంగా. ఇవన్నీ అయితే మీరు ఈ వీడియోలో అయితే చూడబోతున్నారు.
Happy birthday, Amma.
Thank you Hanshu.
Happy birthday, Amma.
Thank you, thank you.
ఇంకా మా అమ్మ అయితే పొద్దున్నే లేవగానే పుట్టినరోజు విషెస్ చెప్పేసింది. ఆ తర్వాత మా చిన్ను చేసింది. హంచ్ బంగారం చూశారు కదా, ఎంత క్యూట్గా చెప్తున్నాడో విషెస్ అయితే. ఆ తర్వాత ఇంకా మౌని అయితే మాత్రం మనకి వాళ్ళకి టైమింగ్స్ తేడా ఉంటాయి కదా, ఇంకా రాత్రిపూటే మెసేజ్ చేసేసి పడుకుంటుందన్నమాట. ఇంకా మళ్ళీ లెగిసిన తర్వాత ఫోన్ చేస్తుంది కొంచెం లేట్గా. ఇంక ఇక్కడ వచ్చేసి ముందైతే శనివారం కదా, ఇంట్లో పూజ చేసేసుకున్నాను. స్నానం అది చేసి ఇల్లు క్లీనింగ్ చేసుకొని పళ్ళన్నీ పూర్తి చేసుకొని ఇంకెక్కడ వచ్చేసి నాగుల చవితికి ప్రసాదాలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను తీసుకొని వెళ్ళటానికి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా చేస్తారు కదా ఈ ప్రసాదాలు. మా దగ్గర అయితే నాగుల చవితి అంటే చలిమిడి, వడపప్పు, సజ్జలు, కొర్రపిండి తీసుకువెళ్ళి వాటన్నిటిని కలిపి అరటిపండు, జామ పండు ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా వాటిని చేతిలోకి తీసుకొని పాలు, ఆవు పాలతోటి ఆ కోనల్లోకి విడుస్తారనమాట.
పాల ప్యాకెట్ వేసావా? దీపారాధన
ఇంక మా ఏరియాలో అయితే ఇలా చేస్తారు. మరి మీ ఏరియాలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కోలా చేస్తారు కదా ప్రసాదాలు. మీరేమైనా డిఫరెంట్గా చేస్తారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకెక్కడైతే ఇంకా పుట్ట దగ్గరకు బయలుదేరాము. ఇంకా బాగా రష్గా ఉంది, బాగా వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకంతా వాటర్ వాటర్గా ఉందన్నమాట పుట్ట చుట్టూ అయితే. ఇంక మంచిగా పుట్ట చుట్టూ కూడా పొడిగా లేదనమాట. నీళ్లు చల్లి ముగ్గేసుకొని దీపం వెలిగించుకోవటానికి ఇంకా బాగా తడిగా ఉంది కదా, అంత నాని నాని ఉండేసరికి ఇంకా ఆ పుట్ట దగ్గర పోసిన పాలు కూడా మొత్తం బయటకు వచ్చేసి అసలు మన కాళ్ళ కిందే పాలు పారుతున్నట్టు అనిపిస్తున్నాయి అన్నమాట. ఇంకా నిలబడి ఉండే ఇంకా పూజ అయితే చేసేసుకున్నాము. ముందు పసుపు కుంకుమ చల్లేసి, ఆ తర్వాత బియ్యం పిండి చల్లి, ఆ తర్వాత దీపారాధన చేసి, ఇంకా తాంబూలం పెట్టేసి, ఇంకా పుట్ట దగ్గర పువ్వులు అవి కూడా వేసేసుకొని ఇంకా ఆ తర్వాత ఇంకా పాలు పోసేస్తాం అనమాట.
మామూలుగా మంచిగా ఉంటే బాగా పుట్ట అయితే పెద్దదే ఈ పుట్ట, మంచిగా కోనలు కోనలుగా కనిపిస్తాయి అన్నమాట. బాగా వర్షాల మూలంగా ఆ కోనలు కూడా అన్నీ మూసుకుపోయి ఇంక అసలు పీల్చటానికి లేదు, పాలు లోపలికి వెళ్ళటానికి లేక ఇంకా పాలన్నీ బయటకు వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇంకా మన తృప్తి కోసం పోసాము అన్న పేరుకే పోయటమే తప్ప ఇంక ఈ పాలు అయితే అన్నీ కూడా బయటకు వచ్చేస్తున్నాయి అనిపించింది అనమాట. ఇంక ఇంట్లో వాళ్ళ అందరి పేర్లు చెప్పుకుంటూ ఇంకా పాలు అయితే నేను పోసాను. ఇంక ఇక్కడ మా వారు కూడా పాలు పోస్తున్నారు. పుట్ట అయితే మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఇంకా చుట్టూ అసలు పుట్ట చుట్టూ ఎక్కడా కూడా ఖాళీ లేరు. ఇంకా మన వెనక ఒక ఇద్దరు ముగ్గురు నిలబడి ఉంటారనమాట. మంది అయిపోతే ఇంకా వాళ్ళు చేసుకోవటానికి. నేనైతే మాత్రం ఎక్కువసేపు చేయను, చకచకానే చేస్తానన్నమాట. ఇంకా వెనకాల నిలబడిన వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందని ఆ తడిలో కూడా కొంతమంది అయితే కూర్చొని చక్కగా ఇంక ఎవరి పద్ధతి ప్రకారం వాళ్ళు చేసుకుంటారు కదా పూజ అనేది, అలా పూజ చేసేసుకుంటున్నారనమాట. ఇంకా నేనైతే కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చేసి దండం పెట్టేసుకొని ఇంక యువతలకు వచ్చేస్తున్నాను. ఇంకా శనివారం కదా, ఇంకా ఒక్కసారి గుడికి కూడా వెళ్ళొద్దాం అన్నట్టు ఇంకా ఇక్కడి నుంచి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామన్నమాట. ఇంకొక ప్రమాదం జరిగింది అని చెప్పాను కదా, అది వెంకటేశ్వర స్వామి గుళ్ళోనే జరిగిందనమాట. ఇంకా మామూలుగా మనం కార్తీక మాసం కదా, ఇంకా గుళ్ళో కూడా దీపారాధన చెయ్యొచ్చు, అందరూ చేసుకుంటూ ఉంటారు అని చెప్పి నూనె ఒత్తులు కొంచెం ఎక్స్ట్రా తీసుకువెళ్ళాను. మనం విడిగా అయితే అవన్నీ తీసుకొని వెళ్ళం కదా వెంకటేశ్వర స్వామి గుడికి ప్రతి శనివారం వెళ్ళినప్పటికీ కూడా. ఇంక ఈ రోజైతే స్పెషల్గా మన దగ్గరే ఉన్నాయి కాబట్టి వెలిగించేద్దాం అన్నట్టు ఇంక తీసుకొని వెళ్ళాను. ధ్వజస్తంభం దగ్గర వెలిగించాను దీపము. ఇంకా ఆ తర్వాత మళ్ళీ ఇంకా ప్రదక్షిణ చేశాను అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నది పుట్ట దగ్గర వెళ్ళండి, ఇంకా వెళ్ళలేదు. అక్కడ గుళ్ళో ఎక్కువ వీడియో తీయలేదనమాట, అందుకని కొంచెం స్లోగా పెట్టి చెప్తున్నాను మీకు విషయం వచ్చేసి. ఇంకా రెండో ప్రదక్షిణకు వచ్చేసి ఇంక ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, ఇది ఉసిరి చెట్టు అనమాట. ఈ ఉసిరి చెట్టు దగ్గర ఇంకా దీపారాధన అయితే చేసి ఇలా తిరిగి వస్తున్నాను. ఇలా అడుగులు వేస్తున్నాను కదా, మా వారు వచ్చి వీడియో తీస్తున్నారు. వద్దులేండి ఇక్కడ వీడియో ఆపేయండి అన్నాను. ఇంకా అలా ఇంక ఈ సరే వీడియో ఆపేసినట్టున్నారు, లేకపోతే వీడియోలో కూడా వచ్చేదే అనమాట. ఇంకా అక్కడ ఆ పట్టా వేశారు కదా, ఆ పట్టాకి యువతల పక్క నుంచి వచ్చాను. ఇంకా కాలు ఇంక జారి ఎంత దూరంలో వెళ్ళి పడ్డానో అసలు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే తొంటిరిగిపోయిందంటే, ఇంకా ఒకళ్ళు కాలు ఇరిగిపోయిందంటే అంతలా పడ్డాను అనమాట. అక్కడ ఏం జరిగిందంటే ఇంకా ఉసిరి చెట్టు దగ్గర వర్షాలు బాగా పడుతున్నాయి కదా, పాసి పట్టిందంట, బ్లీచింగ్ వేసి రుద్ది వదిలేశారనమాట. ఆల్రెడీ నేను నాలుగో దాన్నంట కింద పడటము, ఇంకా పడతారు పడతారని చెప్తున్నారు కానీ అది చెప్పేసరికి పడిపోవటం జరుగుతుందనమాట.
ఇంకా లేపుతాం అంటున్నారు. మా వారు చెయ్యి అందిస్తున్నా తీసుకోవట్లేదు. ఇంకా ఎవరైనా మగవాళ్ళు వెళ్ళి లేపండి అంటున్నారు. ఎవరిని కూడా దగ్గరకు కూడా రానివ్వలేదనమాట. నన్ను కొంచెం ఒక్క 10 నిమిషాలు నిగ్రహించుకొనివ్వండి, నేను లేగవలేకపోతే తప్పకుండా లేపుదురు కానీ అని చెప్పాను. ఇంకా అలాగే వదిలేశారనమాట. నాకు కూడా అసలు ఏదో ఒకటి ఖచ్చితంగా జరిగింది అన్నట్లు అనిపించింది అనమాట. ఇంకా పాదం అయితే మెలితిరిగిపోయి అసలు ఎంత నొప్పి అనిపించిందో, కానీ ఒక్క 5 నిమిషాలకే తీసేసినట్టు పోయింది. నాకై నేనే ఎవ్వరు చెయ్యి కూడా అందించకుండా లేచి నిలబడ్డాను. మూడో ప్రదక్షిణ కూడా చేసి స్వామివారిని దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామిని. ఇంకా కార్తీక మాసం కదా, ఇదిగోండి లోపల ఇలా శివలింగం పెట్టి అభిషేకం అది చేస్తారు. ఇంక ఇక్కడ పూజ జరుగుతుందనమాట. ఇంకా స్వామిని దర్శించుకొని బయటకు వచ్చాను. ఇంకా ఏదైనా జరిగితే కాలు అసలు అడుగు కూడా వేయనివ్వదులే, ఏం జరిగి ఉండదులే అనిపించింది. కాకపోతే ఇబ్బంది ఏం అనిపించలేదు, కొంచెం నడవగలిగాను, బండి దగ్గరికి వచ్చాను, ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇలా ఇంత పెద్ద ప్రమాదం జరిగింది, కానీ ఆ ప్రమాదంలో కూడా మా అమ్మ ఆశీస్సులు కాపాడాయో, లేకపోతే నాగేంద్ర స్వామికి పుట్టలో పాలు పోసి వచ్చాను కదా ఆ స్వామి కాపాడాడో, లేకపోతే ఎప్పుడూ నేను పూజించే వెంకటేశ్వర స్వామి కాపాడాడో, ఏ దేవుడైతే ఏమీ జరగకుండా అయితే మాత్రం మంచిగా హ్యాపీగానే ఇంటికి వచ్చేసాను. అయితే కొద్ది గొప్ప నొప్పి ఉంటుంది కదా, ఇదిగోండి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా అమ్మ కొనిచ్చిన చీర అనమాట ఇది. అంటే డబ్బులు ఇచ్చింది కొనుక్కోమని. ఆల్రెడీ నా దగ్గర ఒక చీర ఉంది, అది కట్టుకుంటానులే అమ్మ అంటే, ఏం చిన్న యువక నేను డబ్బులు ఇస్తే కొనుక్కొని అంటావు అంటే వెళ్ళి పనివాళ్ళ చీర అయితే తెచ్చుకున్నాను అనమాట. ఇంకా బ్లౌజ్ కుట్టించేసుకున్నాను. ఇంకా తను కూడా చూడలేదు, ఒక్కరోజు ముందే వెళ్ళి తెచ్చుకున్నాను. ఇంకా కుట్టించుకోమని ఇచ్చేసాను, మిషన్ దగ్గర ఇచ్చేస్తే వెంటనే ఇచ్చేసింది అనమాట తను కూడా. ఇంకా తీసుకొచ్చి చూపిస్తున్నాను, ఇదే అమ్మ చీరని. మా అమ్మకి ముందైతే ఇంటికి వచ్చాక కాలు కొంచెం నొప్పిగానే ఉంది, కాకపోతే నేనైతే చెప్పదలుచుకోలేదు ఈ చీర అది తన చేతితో తీసుకున్న తర్వాత చెప్దాంలే, కట్టుకోగలిగితే కట్టుకుందాం, ఏదైనా తేడా వస్తే మనకు ఆ తిమ్మిరి మీద అర్థం కాదు, కానీ తర్వాత ఏదైనా తేడా వచ్చి ఒకవేళ కట్టుకోలేకపోయినా ఊరుకుందాంలే కానీ అనుకొని ఇంక ముందైతే తనకి చీర అది తీసుకొచ్చి చూపిస్తున్నాను. ఇంక మా వారు ఎక్కడ ఊరుకుంటారు, జరిగిందంతా చెప్పేశారు. మా అమ్మ కాసేపు కంగారు పడింది, ఏం కాదులే అమ్మ అని చెప్పి కొంచెంసేపు నొప్పి ఉన్నా కూడా తమాయించుకొని అటు ఇటు తిరిగాను. ఇంకా సగ్గుబియ్యం చేసిందనమాట తను. ఇంకా సగ్గుబియ్యం తిని ఇంకా ట్యాబ్లెట్ ఒక నొప్పి ట్యాబ్లెట్ అయితే వేసుకున్నాను. ఇంకా చీర అయితే ఇంకా తన చేతితో తీసుకుందామని. ఇంకా అలాగే ముందు రోజే మన అడ్రస్లో Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో తొక్కుడు లడ్డు చేస్తుంటే నాకు కూడా కావాలి చిన్న ఒక అర కేజీ తొక్కుడు లడ్డు ఇవ్వు అని చెప్పి అడిగిందనమాట.
శుభాకాంక్షలు చిన్న.
Thank you అమ్మా.
ఇంకా ఆ రోజే లడ్డూలు కూడా ముందు రోజు చేసి తెచ్చానమాట. ఇంకా ఆ లడ్డూలు కూడా పెట్టేసి చీర మీద ఇంక ఇచ్చి నాకు పెట్టిందనమాట. ఇంక ఇక్కడ మామయ్యకి కూడా ఇంకా లడ్డు ఇచ్చి పాయసం తీసుకొచ్చి ఇస్తున్నా అనమాట. ఇంకా అప్పటికి కూడా భయంగానే ఉంది, కాలు ఏమవుతుందో ఏంటో అని. ఇంక మా వారు కూడా పాపం చాలా కంగారు పడిపోయారు. అసలు ఇంతలా అనుకున్నారు, అమ్మో ఎంత అదృష్టమో ఎంత అదృష్టమో అని చెప్పి తను కూడా దిమ్మరికపోయారనమాట అలా సడన్గా పడిపోయేసరికి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదిగోండి అమ్మ చేసిన సగ్గుబియ్యం పాయసం. ఇంక ఇక్కడ వచ్చేసి పొట్లకాయ పెరుగు పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మన మిద్దె తోటలోనే 2 కాయలు పెడితే ముందు రోజే కోసుకొచ్చాను. వీటిని వేయించి ఇక్కడ పెట్టింది. ఇది ఆరిన తర్వాత పెరుగు కలుపుద్ది అనమాట. ఇంకా పాపం పని అంతా కూడా ఇంకా తర్వాత లాస్ట్లో ఉన్న పని అంతా కూడా మా అమ్మ మీదే పడిపోయింది. ఇంకా చీర కట్టుకొని అయితే వచ్చానమాట. ఇదిగోండి ఉయ్యాల్లో కూర్చొని ఊగుతున్నా అనమాట. చీర ఎలా ఉంది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. చీర అయితే నాకు భలే కంఫర్టబుల్గా చాలా హాయిగా ఉందన్నమాట, మా అమ్మ ప్రేమలాగా. ఇంకే మనం ఏదైనా వర్షాలు అది పడినప్పుడు ఎన్నో ఏళ్లగా వెళ్తున్నాను ఆ గుడికి, మరి ఎప్పుడు అలా జరగలేదు, మరి జరిగింది. జరగాల్సిన టైం వచ్చినప్పుడు మనం ఏ జాగ్రత్తలు తీసుకున్నా జరక్క మానవు, కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా ఆ తర్వాత అయితే మాత్రం మా వారు అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెప్పారు, ఏంటండి నలుగురు పడినా కూడా అసలు ముందు పడినప్పుడే మీరు పట్టించుకోవాలి, అక్కడ ఏదో ఒకటి అడ్డం వేయాల్సింది అని చెప్పి. ఇంక నేను పడిన తర్వాత మాత్రం అక్కడ అడ్డంగా అటు వెళ్లకుండా కర్రలు అలాంటివి మొద్దులు లాంటివి వేశారనమాట. ఇంకా ఎవరమైనా చేయగలిగేది ఏం లేదు, మన జాగ్రత్తలో మనం ఉండటమే. అది జారేలాగుంటే నేను కూడా వెళ్ళకపోయేదాన్ని, అది చూడటానికి జారుతుంది అన్నట్టు కూడా లేదనమాట. ఎందుకంటే బ్లీచింగ్ వేసి రుద్ది వదిలేశారు కదా, అదంతా గొగులు గొగులుగా లెగిసిందనమాట. అలా ఏం కింద పడను అనుకున్నా అనమాట. ఇదిగోండి నా చీర అయితే మాత్రం ఇలా ఉందనమాట. బయటకు వచ్చి ఇంకా 2 ఫొటోస్ మా వారిని కొంచెం వీడియోస్ అవి తీయించుకుంటున్నాను ఓపిక చేసి. ఇంకా మా అమ్మ కోసమే కట్టుకున్న ఈరోజు ఈ చీర అయితే మామూలుగా అయితే ఇంకా వెళ్ళిపోయి పడుకునేదాన్నే. ఇంకా కానీ తను చీర తీసుకోమని డబ్బులు ఇచ్చింది. ఇంకా చీర కట్టుకోకపోయినా బాధపడుతుందిలే అని చెప్పి ఈ కొంచెం వీడియో అయితే తీయించేసుకొని ఇంకా వెళ్ళిపోయి పడుకున్నా అనమాట. ఒక 2-3 గంటలు నాకు కూడా అసలు ఏమీ మాట కూడా రాకుండా దిమ్మెరకపోయినట్టు అయిపోయిందనమాట. నా పుట్టినరోజు ఈసారి ఇలా జరిగింది మొత్తానికి. మామూలుగా అయితే ఇంకా పెందలాడి పాలు పోసి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి, ఇంకా అప్పుడు మ్యారేజ్ డే అప్పుడు కూడా మీకు నా వీడియోస్ చూసేవాళ్ళ గుర్తుండే ఉంటుంది, ఆంజనేయ స్వామి గుడికి వెళ్దాం అనుకున్నాను, దాసాంజనేయ స్వామి గుడికి. ఇంకా గుడికి ఆ రోజు కూడా ఏవో ఒక ఆటంకాలతోటి వర్షం అని అదని ఇదని లేట్ అయిపోవటం, అలా వెళ్ళలేకపోయాను అనమాట.
ఇంకా సరేలే అని చెప్పి ఈ రోజన్నా వెళ్దాం అనుకున్నాను. ఈ రోజు కూడా ఇలా జరిగిందనమాట. ఇదిగోండి ఇంక మా అమ్మ అయితే ఇట్లా నాకు ఇష్టమైన పొట్లకాయ పెరుగు పచ్చడి అలాగే పచ్చి పులుసు చేసింది. పాపం తను కూడా చెయ్యలేక చేయలేక చెయ్యటమే. ఇంకా పుట్టినరోజు ఏం తినకుండా ఉంటుందేమో ఇలా అని చెప్పి, అదే కొంచెం నేను మామూలుగా మంచిగా ఉంటే అవన్నీ కట్ చేసి ఇచ్చేదాన్ని, చకచకా కొద్దిసేపు చేసేదాన్ని. ఇంకా మా చిన్న ఇంకెక్కడ గిఫ్ట్ పంపించిందని చెప్పాను కదా, ఇదిగోండి తను పంపించిన గిఫ్ట్ ఇదే అనమాట. ఇంకా ఏంటంటే పొద్దున్నే మామూలుగా అయితే అంతకు ముందు అది నాకేం చెప్పలేదు. ఫోన్ చేసినప్పుడు మాత్రం వాళ్ళకేమో నైట్ అయిపోతుంది, మనకు పగలవుతుంది కదా, ఇంకా అప్పుడు తప్పక చెప్పిందనమాట. అమ్మ వాళ్ళు ఇట్లా నేను వాచి పెట్టాను నీకు పుట్టినరోజుకి అని చెప్పేసి, ఇంకా ఏం ఓటీపీ ఏదో అడుగుతారేమో నీకు పంపిస్తాను, ఇంకా చెప్పి తీసుకో అని చెప్పిందనమాట తప్పక. ఇంక ఈ మధ్య అయితే నాకు వాచీలు పాడైపోయాయి. ఒకటేమో లెదర్ తెగిపోయింది, ఒకటేమో ఆడట్లేదు అసలు. ఇంకా సరేలేని ఈ మధ్య మీరు గమనించినట్టయితే నా రెండు చేతులకి గాజులే వేసుకుంటున్నాను. ఇంకా మా వారు కూడా వాచి పెట్టుకోవచ్చు కదా, ఎందుకని వాచి మానేసావు అంటుంటే, ఇంకా వాచీలు పాడైపోయాయి, వాచి అందుకని పెట్టుకోవట్లేదు, మీరు కొనివ్వండి పెట్టుకుంటాను అని అంటున్నాను అప్పుడప్పుడు. ఇంకా మా చిన్ను అయితే ఏం చిన్ను వాచి పంపాను అంటున్నావు, ఇలా గాజులు వేసుకుంటున్నాను వాచి లేక పెట్టుకోవట్లేదు అని పంపించావా ఏంటంటే, తనేం అదేం గమనించలేదంట. మామూలుగానే ఇంకా చీరలు అయితే ఇక ఎక్కువగా ఉంటూనే ఉంటాయి కదా, ఇంక ఈసారి వాచి తీసుకుందాంలే వెరైటీగా అనుకొని తీసుకున్నానమ్మా అంది. వాచి అయితే మాత్రం చాలా బాగుందనమాట, నా చేతికి కూడా చాలా బాగుంది, పెట్టుకున్నాను కూడా చూడండి. ఇలా గోల్డ్ చైన్ తోటి లోపల బ్లూ కలర్ తోటి చాలా బాగుందన్నమాట వాచి అయితే. ముందైతే గాజులు ఉంచుకొని అలా వాచి పెట్టుకుందామని చూశాను. ఇంకా నా చేతులకు ఉన్న గాజులు కూడా గోల్డ్ కలరు, అలా నా చీర కలర్ మ్యాచింగ్ గాజులు కొనుక్కుంటాను కదా నేను, అలా ఉండేసరికి ఇలా చేతికి గాజులు ఉంచుకొని పెడితే నాకు అంత లుక్గా అనిపించలేదనమాట. ఇంకా సరేలే అని చెప్పి మళ్ళీ గాజులు మార్చి తీసి ఇంకా అప్పుడు వాచి పెట్టుకున్నాను. అప్పుడు చాలా బాగుంది. కొంచెం లూజ్ అయింది, ఒక రెండు అలా లింకులు తీయాలనుకుంటా. ఇదిగోండి అదే రెండు చేతులకు గాజులు వేసుకుంటున్నా అని చెప్పాను కదా, అదే చూపిస్తున్నా అనమాట ఇక్కడ వచ్చేసి. ఇంకా మధ్యలో గోల్డ్ గాజులు వేసుకొని ఇంకా నా చీర కలర్ మ్యాచింగ్ గాజులు అయితే మాత్రం తెచ్చుకోవాల్సిందే. పుట్టినరోజుకి పెళ్లి రోజుకి ఏ చీర అయితే కొనుక్కుంటానో ఇంట్లో ఉంటే సరే సరే, లేకపోతే ఆ పేరు మీద అయినా సరే మట్టి గాజులు అయితే మాత్రం తెచ్చుకుంటా అనమాట. నాకు మట్టి గాజులు అంటే చాలా ఇష్టము. ఇంకా అన్ని రకాల చీరల మీదకి నాకు దాదాపుగా మ్యాచింగ్ గాజులు అనేవి ఉంటాయి అన్నమాట. మొత్తానికి మా చిన్న ఇలా ప్రేమగా పంపించిన వాచి కూడా పెట్టేసుకొని ఇంకా కాసేపు వెళ్ళి పడుకున్నాను. ఆల్రెడీ మౌని ఫోన్ చేసింది, మాట్లాడాను. అయితే ఎక్కువ మాట్లాడలేదనమాట. అప్పుడు పడుకొని ఉన్నాను, తర్వాత కాసేపు ఆగి చేస్తానులే అన్నాను. ఇంకా మళ్ళా చేసిందనమాట. యష్ గోల్డ్ లెగిసాడంట.
ఇంకా చేసింది ఫోన్ మాట్లాడాను అనమాట. చూశారు కదా ఎంత క్యూట్గా చెప్తున్నారు. స్టార్టింగ్లో పెట్టాను కదా వాళ్ళ వాయిస్లు. ఫస్ట్ ఏమో మా అమ్మ విశేషు, తర్వాత ఏమో హన్షు విశేషు, ఆ తర్వాత మన క్యూట్ యష్ విశేష్ కూడా చెప్పేశాడు అనమాట. వాళ్ళ అమ్మతో చెప్తుంటే వాయిస్ రికార్డ్ చేసి పెట్టిందనమాట. అది రికార్డ్ చేసుకొని మీకు పెట్టాను. ఈసారి నా పుట్టినరోజులు అయితే చాలా స్పెషల్స్ ఉన్నాయని చెప్పాలి. శనివారం రావటం, నాగుల చవితి కావటం, అలాగే మా అమ్మ చీర కొనివ్వటం, అలాగే మా చిన్న వాచి పంపించటం, అలాగే హంచు బంగారం యష్ బంగారం ఇద్దరు హ్యాపీగా విషెస్ చెప్పటం.
యష్లు ఇట్లా ఇలా అన్న కూడా కష్టపడి నేర్చుకొని హ్యాపీ బర్త్డే టు you అమ్మా అని చెప్పిండు. వినపట్టలేదు మళ్ళీ చెప్పు, వినపట్టలేదు మళ్ళీ చెప్పుకొని 5-6 సార్లు చెప్పించా.
రికార్డు చేస్తే పోయేదిగా, రికార్డు చేస్తే పోయేదిగా.
చేసాక హంచు చేసా.
మరి వినిపించు మరి.
ఏడు బుడిగడు రావట్లా, బుడిగడు కూడా చేసుకున్నారంటే సర్లే వదిలే. యశ్.
మా వారైతే మాత్రం ఎప్పటిలాగే ప్రేమగా టీ అయితే పెట్టిచ్చేశారు. అవి తాగుతూ ఇంకా మౌనితోటి మాట్లాడుతున్నాను. మరి మీకు ఎలా అనిపించింది మా అమ్మ ఇచ్చిన డబ్బులతో నేను కొనుక్కున్న చీర, అలాగే మా చిన్ను పంపించిన వాచి, అలాగే హన్ష్ బంగారం యష్ బంగారం వాళ్ళ క్యూట్ వాయిస్లతో చెప్పిన విశేషం మీకు ఎలా అనిపించాయి ఏంటన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.